ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః.
అట్టి పరమాత్మ పదమును పొందిన వారు తిరిగి రారని, అనగా మరల జన్మబంధమున తగులుకొనరని వచించుచున్నారు. 6వ శ్లోకం. న తద్భాసయతే సూర్యో న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. ఆ పరమాత్మ స్థానమును సూర్యుడు కాని, చంద్రుడు కాని, అగ్ని కాని ప్రకాశింపచేయజాలరు. దేనిని పొందినచో జనులు మరల ఈ సంసారమునకు తిరిగిరారో అది ఏ నా యొక్క శ్రేష్టమైన స్థానము అయి ఉన్నది. వ్యాఖ్య: సూర్యచంద్రాగ్నులు దృశ్య వస్తువులను ప్రకాశింపచేయుచున్నవి. నేత్రము ఆ సూర్యాదులను ప్రకాశింపచేయుచున్నది. బుద్ధి ఆ నేత్రమును ప్రకాశింపచేయుచున్నది. ఆత్మ ఆ బుద్ధిని ప్రకాశింపచేయుచున్నది. కావున ఇక సూర్యాదులు ఆత్మనెట్లు ప్రకాశింపచేయగలవు? ముండకోపనిషత్తునందు ఈ విషయము చక్కగా నిరూపింపబడినది. నతత్ర సూర్యో భాతి యద్గత్వా న నివర్తంతే. ఆత్మస్థానమును పొందిన వారు మరల జన్మ పరంపరలను అందు సంసార దుఃఖ రూపగర్తమందు పడరు. బ్రహ్మాండమునందు ఏ లోకముకేగినను మరల తిరిగి రావలసినదే, మరల జన్మింపవలసినదే. దుఃఖము అంతము నిశ్చయ శక్తి వానికి లేదు. కానీ ఒక్క పరమాత్మ స్థానమునకు మాత్రము అట్టి శక్తి కలదు. దానిని పొందిన వారు తిరిగి రారు, మరల దుఃఖప్రదమగు ఈ సంసారమున జన్మింపరు. పునరావృత్తిరహితమగు శాశ్వత కైవల్య పదమే అయ్యది. ఈ విషయమునే పై శ్లోకములో యస్మిన్ గతాన నివర్తంతే భూయః అని తెలిపియుండిరి. తన యొక్క స్థానమును వర్ణించుచు భగవానుడు పరమం శ్రేష్టమైనది అని పేర్కొనేందువలన భగవానుని దృష్టి యందు అన్ని పదములలోనికి ఆ ఆత్మపదమే బ్రహ్మరూప నిజపదమే సర్వశ్రేష్టమును అభిప్రాయమును వెల్లబుచ్చినట్లయినది. కావున దేవుని దృష్టిలో ఏది గొప్పదో దానినే ప్రాజ్ఞుడు అనుసరించు వలెను కానీ ప్రాపంచిక జనుల దృష్టిలో గొప్పదగు వస్తువును కాదు. జీవుడు వాస్తవముగా తన యొక్క అంశమే అని భగవానుడు తెలుపుచున్నారు. 7వ శ్లోకము. మమైవాంశో జీవలోకే జీవభూత సనాతనః మనశ్షష్ఠానీంద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి.
నా యొక్క అనాదియగు నిత్యమగు అంశము జీవలోకమందు జీవుడై ప్రకృతియందున్న త్వక్చక్షుశ్రోత్ర జిహ్వ ఘ్రాణ మనంబులను ఆరు ఇంద్రియములను ఆకర్షించుచున్నది. వ్యాఖ్య: మమైవాంశః జీవుడు జీవాత్మ దేవుడు వాస్తవముగా వేరు వేరు కాదు. దేవుని అంశమే జీవుడు. జీవుడు సాక్షాత్ దేవుడే. ఇరువురును సనాతన స్వరూపులే, నిత్యులే. కానీ అజ్ఞానవశమున ఉపాధి సంబంధము వలన జీవుడు ఆ ఉపాధి గుణములను తన యందు ఆరోపించుకొని ఆ ఉపాధికి చెందిన ఇంద్రియాదులతో కూడిన వానిగా తన్ను భావించుకొనుచున్నాడు. ఘటాకాశము విశాలాకాశము యొక్క అంశము మాత్రమే అగును. విశాలాకాశము యొక్క లక్షణములన్నీయు ఘటాకాశమునందు ఉండియే ఉన్నవి. అట్లే పరమాత్మ యొక్క సనాతనత్వము జీవుని యందు జీవాత్మయందు కలిగియే ఉన్నది. ఎప్పుడు జీవుడు తన ఉపాధి భావమును వీడి నిజ రూపమును స్మరించునో అప్పుడు అతడు సాక్షాత్ పరమాత్మయే అగుచున్నాడు. మమైవాంశ అని జీవుని గురించి చెప్పుట వలన భగవంతుని యొక్క అంశమే జీవుడని తేలుటచే ఇక అట్టి భగవదంశములలో తక్కువ ఏమి ఎక్కువ ఏమి? కావున సర్వజీవులను సమానులే, సర్వులు భగవదంశ రూపులే అని విజ్ఞుడు తలంచి సర్వుల ఎడల ప్రేమ దయా సమబుద్ధి కలిగి ఉండవలెను. భగవానుని ఈ వాక్యముచే జీవులకు పరమధైర్యము లభించుచున్నది. ఏలయనగా ఇంతవరకు అజ్ఞానముచే తాను బద్ధుడనియు అల్పుడనియు దుఃఖితుడనియు తలంచియున్నాడు. ఈ వాక్యములచే గొప్ప ఆశ్వాసమును పడయుచున్నాడు. తాను వాస్తవముగా అల్పుడు కాదు, జీవుడు కాదు, నశ్వరుడు కాదు. తాను సనాతనుడు, సాక్షాత్ పరమాత్మయే తాను. మాయావశముచే ప్రకృతికి లోబడి భగవంతుని మరచి ప్రకృతిస్థములగు ఇంద్రియాదులతో కూడి కాలక్షేపము చేయుచున్నాడు, వానిని ఆకర్షించుచున్నాడు. కర్షతి. ఆహా, ఇదివరలో అజ్ఞానకాలమున ఎంత గొప్ప తప్పిదము ఆచరించుచుండెనో! ఇప్పుడు ఈ భగవద్వాక్యము స్మరణముచే జ్ఞానము కలుగా అట్టి పొరపాటునకు ఆస్కారము లేదు. తిరిగి తన అమర ఆనంద ఆత్మరూపమును గూర్చి చింతించి జీవుడు దానిలో ఐక్యము నందవలెను. అది ఏ మోక్షము. జీవుడు తన స్వస్థానము ఈ జీవలోకము కాదనియు ఆత్మలోకమే అనియు భావించవలెను. ఇది తన స్వస్థలము కాదనియు పరస్థలమనియు చింతింపవలెను. దీనిచే ఆశ్రయించుకొనినచో ఈ ఇంద్రియములనే ఈ ప్రకృతినే నమ్ముకొనినచో జన్మ పరంపర తప్పదు, సంసార బాధలు తప్పవు అని నిశ్చయించుకొని జీవుడు తన నిజరూపమును నిజస్థానమును అగు పరమాత్మను సంస్మరించి తద్రూపుడుగానే శేషించి ధన్యుడు కావలయునని ఈ శ్లోకము యొక్క తాత్పర్యమై ఉన్నది. ప్రశ్న: జీవుడు వాస్తవముగా నెట్టివాడు? ఉత్తరము: భగవదంశ స్వరూపుడు, సనాతనుడు, నిత్యుడు. ప్రశ్న: కాని అజ్ఞానవశమున ఏమి ఒనర్చుచున్నాడు? ఉత్తరము: తాను ఉపాధినని తలంచి ఇంద్రియాదులతోనూ మనస్సుతోనూ కూడా కాలక్షేపము చేయుచున్నాడు. ప్రశ్న: కాబట్టి జీవుడు ఏమి చేయవలెను? ఉత్తరము: దృశ్య వస్తువుల ఎడల విరక్తి కలిగి తన నిజరూపమగు పరమాత్మను సంస్మరించి తద్రూపుడుగానే శేషించవలెను. అది ఏ మోక్షము. జీవుడు తన దేహమును వీడి చనునప్పుడును నూతన శరీరమును గైకొనున్నప్పుడును ఈ ఇంద్రియాదులను వారి సంస్కారములను తన వెంట గొనిపోవునని వచించుచున్నారు. 8వ శ్లోకం. శరీరం యదవాప్నోతి యచ్చాప్యుత్క్రామతీశ్వరః గృహీత్వైతాని సంయాతి వాయుర్గంధాని వాశయాత్. దేహేంద్రియాది సంఘాతమునకు ప్రభువగు జీవుడు శరీరమును విడుచునప్పుడును నూతన శరీరమును పొందునప్పుడును పుష్పాది స్థానముల నుండి గాలి వాసనలను గ్రహించిపోవు చందమున పంచేంద్రియములు మనస్సు అను ఆరింటిని గ్రహించి వెడలుచున్నాడు. వ్యాఖ్య: జీవుడు ఈ శరీరమును వీడునప్పుడు నూతన శరీరమును గ్రహించునప్పుడు అను వాక్యము ద్వారా జీవుడు శరీరము కాదనియు శరీరము కంటే అన్యుడనియు వస్త్రము వలె శరీరమును ధరించుచు త్యజించుచు నుండుననియు స్పష్టమగుచున్నది. కాబట్టి దేహాభిమానమును త్యజించవేయవలెను. తాను ఆత్మయే అనుభావము కలిగి ఉండవలెను. మరియు ఈశ్వర ప్రభువు అను పదముచే జీవుడు వాస్తవముగా దేహమునకు, ఇంద్రియములకు, మనస్సుకు, దేహస్థమగు తదితరమునకు వెయ్యేల సమస్త సంఘాతమునకు ప్రభువే కాని సేవకుడు కాడనియు బానిస కాడనియు రుజువగుచున్నది. కానీ అజ్ఞాని ఇట్టి ఈశ్వర స్థితిలో ప్రభు స్థితిలో నుండక సేవకా వృత్తిని అవలంబించి ఇంద్రియమనంబులకు దాసానుదాసుడై దీనముగా ప్రవర్తించుచున్నాడు. ఇవి చెప్పినట్లు చేయుచున్నాడు. భగవానుడు తెలిపిన ఈశ్వరత్వం ఎచ్చట, ఈ క్షుద్ర పరాధీనత్వమెచ్చట. కావున ఈ ఈశ్వర పదమును గుర్తుంచుకొని దేహేంద్రియాదులకు లోబడక ఉండవలెను. మరియు తాను వాస్తవముగా జీవుడు కాదు, సాక్షాత్ ఈశ్వరుడే అనుభావమును కలిగి ఉండవలెను. గృహీత్వైతాని సంయాతి.
అనగా జీవుడు శరీరమును వీడిచెనునప్పుడును తిరిగి శరీరమును గ్రహించునప్పుడును ఇంద్రియ మనంబులను వెంట తీసుకొని వెళ్ళుచున్నాడని చెప్పబడినది. జీవుడు తన జీవితకాలమంతను అనేక ప్రాపంచిక పదార్థములను సేకరించుటలోనూ అనుభవించుటలోనూ కాలమును గడిపివేయుచున్నాడు. కానీ తుట్ట తుదకు వానిలో ఒక వస్తువు కూడా తన వెంట మరణానంతరము తీసుకొని వెళ్ళుటకు హక్కు లేదని భగవానుడిచ్చట స్పష్టముగా చెప్పివైచిరి. అయితే తన వెంట ఈ ఆరింటిని మాత్రము తీసుకొని వెళ్ళవచ్చును. అవి ఏ పంచేంద్రియములు, మనస్సు. కావున ఈ ఆరు వస్తువులను శుద్ధముగా పవిత్రముగా దైవ సంస్కారయుతములుగా చేసి కొనవలయను. అట్లు కావించుటకై జీవితములో ఎంతయో పారమార్థిక ప్రయత్నము చేయవలసి ఉన్నది. ఏలయనగా అవి మాత్రమే జీవునకు వెంట వచ్చి నూతన జన్మను ఏర్పరచును. ఇంద్రియ మనంబులు శుద్ధముగానున్నచో శుద్ధ జన్మ, మలినముగానున్నచో క్రిమికీటకాది క్షుద్ర జన్మ వచ్చును. కాబట్టి భావికాల స్థితి, భావి జన్మ మన చేతిలోనే ఉన్నది. ఇప్పుడే ఈ ఇంద్రియ మనంబులను ఆధ్యాత్మిక చింతనచే పవిత్రీభూతములుగాను నడుచుకొని పతనము నుండి తప్పించుకొనవలెను. ఈ ఇంద్రియ మనంబులను ఆరు పదార్థములే మరణానంతరము జీవునకు దారి బత్తెము. అవి తప్ప ఇతరమగు ఒక్క తృణము కూడా వెంటరాదు. అంత్యకాలమున ఎవరిని పిలిచినను ఎవరునూ అక్కరకు రారు. భార్య, బంధు, పుత్ర, గృహ, ధన, పశు క్షేత్రాదులేవియు అతడి జీవునకు సహాయము చేయజాలవు, వెంట కూడా రాజాలవు. రావదలచినను వచ్చుటకు హక్కు లేదు. శుద్ధమునర్చబడిన దైవికముగా చేయబడిన మనస్సు ఇంద్రియములే అప్పుడు జీవునకు సహాయమునర్పగలవు. వానికి మాత్రమే అతని వెంట వెళ్ళుటకు, సహాయము చేయుటకు అనుమతి కలదు. అవియే వానిని సంరక్షించుటకు రక్షకుల వలె వెంట వచ్చును, బాడీ గార్డ్స్ వలె వచ్చును. కాబట్టి జీవితకాలమంతయు మనుజుడు జాగరూకుడై ఆ ఇంద్రియమనంబులను ప్రయత్నపూర్వకముగా శుద్ధమునర్చుకొనవలెను. మన భవిష్యత్తును మనమే ఇప్పుడే నిర్మించుకొనవలెను. నీచ జన్మ గాని శుద్ధ జన్మ గాని జన్మరాహిత్యము గాని అన్నీయూ మన చేతుల్లోనే ఉన్నవి. కావున మూడవది అగు జన్మరాహిత్యము కొరకే విజ్ఞుడు పాటుపడుచు తదనుగుణ్యమగు పవిత్ర వాతావరణమునే సృష్టించుకొనవలయును. వాయుర్గంధాని వాసయాత్. శ్రీకృష్ణమూర్తి తాను బోధింపదలిచిన విషయము బాగుగా అర్థమగుటకు గాను ఇట ఒక చక్కని ఉపమానమును పేర్కొనిరి. సుగంధమును గాని దుర్గంధమును గాని వాయువు ఆయా వస్తువుల నుండి గ్రహించి వేరొక స్థానమునకు కొనిపోవుచుండును. వానికి సంబంధించిన సూక్ష్మతరములగు అణువులను గ్రహించుకొని అది వెడలుచుండును. ఎంతయో దూరము గల పుష్పధూపాదుల నుండి సుగంధము, క్రుల్లి ఉన్న వస్తువుల నుండి అమేధ్యము నుండి దుర్గంధము మనుజునకు అనుభూతమగుచుండుటకు కారణము ఇదియే అయ్యున్నది. ఆయా సుగంధ దుర్గంధాణువులను వాయువు వెంట తీసుకొని ఇట నటు పోవుచుండును. ఈ కారణమున వాయువు యొక్క పక్షపాతమేమియూ లేదు. వార్తావాహకుని పగది అది ప్రవర్తించును. అట్లే జీవుడు మరణానంతరము ఇంద్రియ మనములను గైకొని వెడలి నూతన శరీరమును ప్రవేశించును. ఇంద్రియములు మనస్సు అపవిత్రములుగా నున్నచో జీవుడు మరణానంతరము ఆ దుర్వాసనాయుక్తములగు ఇంద్రియములనే పాపాణువులనే గ్రహించిపోయి వానితో సహా నూతనమగు క్షుద్ర శరీరమును ప్రవేశించును. ఇంద్రియమనములు పవిత్రములుగానున్నచో మరణానంతరము ఆ సద్వాసనాయుక్తములగు ఇంద్రియములచే పుణ్యాణువులచే గ్రహించి నూతనమగు శుద్ధ శరీరమున ప్రవేశించును. కావున ఇచట భగవంతునకు గాని కర్మ దేవతలకు కాని ఏ విధమగు పక్షపాత బుద్ధి లేదు. ఆశయము చిత్తము నందు ఎట్టి సంస్కారములుండునో దానిని బట్టియే జన్మ ఏర్పడును. లేక ఆ ఆశయము చిత్తము వాసనారహితమైన నిస్సంకల్ప స్థితిని పడిసినచో ఇక జన్మయే లేక మోక్షము జీవబ్రహ్మ ఐక్యము ఇచ్చటనే సిద్ధించును. కాబట్టి ప్రయత్నపూర్వకముగా వారి వారి భవిష్యత్తును వారే ఇచ్చట తీర్చిదిద్దుకొనవలెను. జీవితమందలి ప్రతి నిమిషమును ఈ ఇంద్రియ మనంబులను శుద్ధమునర్చుటయందు నిగ్రహించుటయందు వినియోగించినచో అవియే జీవుని సద్గతిని కొనిపోవును, జన్మరాహిత్యమును కూడా కలిగించును.
ప్రశ్న: శరీరమును వీడునప్పుడు గాని క్రొత్త శరీరమును గ్రహించినప్పుడు గాని జీవుడు తనతో ఏ ఏ వస్తువులను తీసుకొని పోవును? ఉత్తరము: మనస్సును, ఇంద్రియములను, వాని వాని యందుండు సంస్కారములను కొనికొని పోవును. ఇతరముగు ఏ వస్తువును కాదు. ప్రశ్న: ఏ ప్రకారముగా? సుగంధ వస్తువు నుండి గాని దుర్గంధ వస్తువు నుండి గాని వాయువు ఆయా సుగంధ దుర్గంధాణువులను తీసుకొని పోవునట్లు.